నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును.
షాడో పడుతుంది.
హల్లెలూయా.
హల్లెలూయా.
మ్మ్. మా మనవరాలు అలోనా క్రిసలైట్ ఈరోజుకి ఒక్క నెల కంప్లీట్ చేసుకొని రెండో నెలలకు అడుగు పెడుతున్నటువంటి శుభ సందర్భం. ఒక్క నెల బర్త్డే అన్నమాట ఇది బర్త్డే. హలో అలోనా, అలోనా క్రిసలైట్, అలోనా క్రిసలైట్, హలో, ప్రైజ్ గాడ్. అలోనా వాళ్ళ మమ్మీ మా పెద్ద కూతురు, అలోనా వాళ్ళ డాడీ మా అల్లుడు గారు, అలోనా వాళ్ళ అమ్మమ్మ నాకు భార్య అవుతుంది, అలోనా వాళ్ళ చిన్నమ్మ నాకు చిన్న బిడ్డ అవుతుంది. ఓకే, ఈమె మా చిట్టి బంగారు తల్లి Jiya, good name.
బొమ్మ సరిగ్గా పడలేదు. మొత్తం.
Hello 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 Jiya, hello Jiya, చిట్టి బంగారం.
చిట్టల్లి
అడే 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 one month complete, one month birthday ఇది.
చిట్టి తల్లి, వన్ మంత్ పూర్తయింది తల్లి.
ఓకే, మ్మ్, ఈమెకు మ్మ్, బన్ను తెచ్చారు, కేక్ తెచ్చారు, వన్ నెంబర్ వేశారు, బటర్ఫ్లై తెచ్చారు, బొమ్మ తెచ్చారు, కొత్త డ్రెస్ తెచ్చారు.
ఏసయ్యా thanks ఏసయ్యా. చెప్పు ఏసయ్య thanks చెప్పు.
అబ్బో, పెద్ద పండగే. పూలతో ఆడుకుంటున్నావా? Okay okay, good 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 good.
చింటి తల్లి, బంగారు తల్లి, ఆడుకుంటానవా?
చిట్టు తల్లి, చిట్టి బంగారం.
ఆకలి అవుతుందా?
అయ్యయ్య.
ఆ? ఆ?